సో ఇక్కడ మీకు కొద్దిగా మరీ ఇంత ఆత్మజ్ఞానం చెప్తే కొద్దిగా బోరు కొడుతుంది కాబట్టి చిన్న ధర్మం గురించి, స్వధర్మం అనేదండి ఎంత గొప్పదో అని చెప్పి మనం ఒకసారి దాని గురించినటువంటి ఒక చిన్న కథ కూడా చెప్పుకుందాం. ఎందుకంటే చాలామంది నిద్రకు వస్తున్నారు. ఎక్కువగా ఇది చెప్తే కొంచెం అంటే ఇందులో ఎక్కువ రంగు రుచి వాసన ఉండదు కాబట్టి మన టీ అడ్వర్టైజ్మెంట్స్లో ఉంటుంది చూడు, రంగు రుచి వాసన లేకపోతే ఏమవుతుంది మనకి కొంచెం అప్పుడప్పుడు నిద్ర వస్తుంది అనమాట. సో దాని గురించినట్టు సో కృష్ణుడు అర్జునుడు విల్లంబులు పారేసేసి నేను యుద్ధం చేయను, అంతా నా గురువులు ఉన్నారు, నా తమ్ముళ్ళు శిష్యులు, తర్వాత అమ్మ అదే తల్లిదండ్రులు తాతలు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరినీ చంపడం నా వల్ల కాదు అని అంటే అప్పుడు వీడు చెప్తాడనమాట.
తాత తాత
ఒరే బాబు, కృష్ణుడు చెప్తాడు, ఒరే బాబు నువ్వు క్షత్రియుడివై ఉన్నావు కదా, క్షత్రియుడి యొక్క ధర్మం ఏమై ఉంటుంది, తప్పకుండా యుద్ధం చేయాలి, ధర్మయుద్ధం చేయాల్సి ఉంటుంది. నువ్వు ఇట్లా బాణాలు పాడేస్తే లో పడేస్తే నీకు అపకీర్తి వస్తుంది, అపకీర్తి కాకుండా నువ్వు ఆత్మహత్య చేసుకున్నంత మహాపాపం కూడా చేసుకున్నాడు వాడివి అవుతావు, నువ్వు లేచి యుద్ధం చేయాల్సిందే అని చెప్పి చెప్తాడనమాట. దా యుద్ధం చేయటమే నీ స్వధర్మం. అట్లాగే అంటే రక మనకున్నటువంటి చాతుర్వర్ణాలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ధర్మం ఉంది. బ్రాహ్మణులకు ఒక ధర్మం ఉంది, క్షత్రియులకు ఒక ధర్మం ఉంది, వైశ్యులకు ఒక ధర్మం ఉంది, శూద్రులకు ఒక ధర్మం చెప్పబడినాయి మన శాస్త్రాలన్నీ కూడా. బ్రాహ్మణులు వేద వేదాంగాలు చదువుకోవాలి, చక్కగా ఎప్పుడు సత్సంగం సత్సాంగత్యం చేయాలి, అందరికీ మంచేది దారేదో చూపించాలి బ్రాహ్మణులు. క్షత్రియులు ధర్మం కోసం యుద్ధం చేయాలి, భయపడకుండా నిలబడగలగాలి. వైశ్యులు వ్యాపారం చేయాలి, గో సంరక్షణ చేయాలి. అట్లాగే శూద్రులు సేవ చేయాలి. సేవ చేయటం కూడా అత్యంత అన్నిటికంటే గొప్పదైనటువంటిది. ఎందుకంటే చూడండి, మనం ఒక బిల్డింగ్ కట్టాం, బిల్డింగ్ కట్టేటప్పటికి దానికి మనం స్తంభ మొదట పిల్లర్స్ వేస్తామా, పిల్లర్సే అంత బరువు మోస్తాయి. సో అది ఎవరు ఎక్కువ బరువు మోస్తారని కాదు, అన్ని వర్ణాల వాళ్ళు అన్ని బరువులు మోస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరు తక్కువ లేదు, ఎవరు ఎక్కువ లేదు. సో అట్లా మనకేంటంటే మనకి ఏ ధర్మం చెప్పబడిందో ఆ ధర్మాన్ని మనం నిర్వర్తిస్తూ ఉండాలి. సో ఇక్కడ మనం అర్జునుడికి కృష్ణుడు చెప్పాడు కదా నువ్వు లేచి యుద్ధం చేయాలని చెప్పి అన్నట్లుగానే ఈ కృష్ణుడు అర్జునుడు వాళ్ళ స్వధర్మం కోసం ఎట్లా ఫైట్ చేసుకున్నారు, కృష్ణార్జున యుద్ధం గురించి మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఏంటంటే ఒకసారి అదే నిద్రపోవటానికనే చెప్తున్నా, ధర్మం గురించి విషయం గురించి. చిత్రసేనుడు అనేటటువంటి ఒక గంధర్వుడు ఉన్నాడు. గంధర్వులు అంటే ఏంటి, యాక్చువల్గా వీళ్ళందరూ కూడా చాలా అంటే ఒక స్పిరిట్స్, దాన్ని మన తెలుగులో ఏమంటారు, ఏంజిల్స్ కాదు, దేవదూతలు లాంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా దేవదూతలు లాంటి వాళ్ళు. వీళ్ళేంటి చక్కగా ఎప్పుడు పాడుతూ గంధర్వ గానం అంటారు. వీళ్ళు మంచిగా పాడటంలో చాలా ఉద్దండ పండితులు. అంటే దేవసభలో ఇంద్రసభలో వీళ్ళందరూ మంచిగా పాడుతూ ఉంటారు అనమాట. రకరకాల వాయిద్యాలు వాయిస్తూ చక్కగా పాడుతూ ఉంటారు. అటువంటి వా అందులో ఈ చిత్రసేనుడు అనేవాడు ఒకడు. సో వీడు ఎప్పుడు వీడేంటి ఈ చిత్రసేనుడు అనేవాడు చక్కగా పాడుకుంటూ ఆకాశంలో తిరుగుతూ ఉంటాడు. ఒక చిన్న విమానం ఎక్కి గంధర్వ గానం అంటారు దాన్ని.
గంధర్వగానం గంధర్వ
వీడు పా మంచిగా పాడుకుంటూ, మనం కూడా సంతోషం ఉన్నప్పుడు బాత్రూంలో స్నానం చేస్తూ కూడా ఒక చిన్న పాట పాడుకుంటూ ఉంటాం. అట్లా కదా మనకు ఒక పాట తెలియకుండా నోట్లోంచి ఒక పాట వస్తుంది ఆనందంగా ఉన్నప్పుడు. సో ఈయన కూడా అట్లాగే ఈ చిత్రసేనుడు కూడా అతనికి ఒక చిన్న విమానం ఉండేది. ఆ విమానం ఎక్కి అంతా తిరుగుతూ మంచిగా పాడుతూ ఉంటాడు. సరే పాడుతూ ఉంటే వాడు ఒకరోజు మంచిగా పాడుతూ పాడుతూ వాడు నోట్లో తమలపాకులు కూడా వేసుకున్నా అయినా కానీ పాడుతున్నాడు వాడు. అయితే ఆ విమానంలో వెళుతూ వెళుతూ వాడికి నోట్లో ఈ తమలపాకు రసం బాగా పిప్పి రసం రెండు వచ్చేటప్పటికి ఈ పిప్పిని ఉమ్మేద్దాం అనుకుని వాడికి వాడు ఏం చేస్తాడు, కింద ఎవరు ఉన్నారో లేరో చూసుకోకుండా నోట్లోంచి తుపుక్కున ఉమ్మేస్తాడు కింద. కింద ఉమ్మేసేపటికి ఇక్కడ కింద ఈ గాలవుడు అనేటటువంటి ఈ గాలవుడు అనేటువంటి ఒక మహాముని ఏం చేస్తాడంటే అప్పుడే సూర్యుడికి అర్ఘ్యం ఇస్తున్నాడు. ఇట్లా పొద్దున్నే మనం అర్ఘ్యం ఇస్తాం కదా సూర్యుడికి, ఆయన అర్ఘ్యం ఇస్తున్న సమయంలో వాడు ఉమ్మేసిన ఉమ్ము కాస్త వీడి చేతిలో పడింది. వీడి చేతిలో పడేటప్పటికి వీడు ముని కదా యోగి, వీడు దుర్మార్గుడు ఎవరు, కింద ఎవరున్నారో చూసుకోకుండా ఇంత పొద్దున్నే, మనం కూడా ఆడవాళ్ళం చాలా మటుకు ఈ పని చేస్తూ ఉంటాం, పైనుంచి ఇంత చెత్త తీసుకొచ్చి కింద పోసేస్తూ ఉంటాం.
ఇంత పొద్దున్నే
ముఖ్యంగా ఫ్లాట్స్లో తెలుస్తుంది, చెత్త కింద వాళ్ళ నెత్తిన పడిందో ఎవడి ఇంట్లో పడిందో గమనించుకోం, ఫస్ట్ మన చెత్త వెళ్ళగొట్టాలి, వెళ్ళిపోతే చాలు.
మన దగ్గర చెత్త వెళ్ళిపోతే చాలు.
చాలా మటుకు ఇది జరుగుతుంటుంది. అట్లాగే ఈ చిత్రసేనుడు వేసినటువంటి ఉమ్మి కాస్త వీడి వీడు పాపం సూర్యుడికి అర్ఘ్యం ఇద్దామన్న టైంలో అది వచ్చి చేతిలో పడింది. వీడు పైకి చూసి ఎవడి దుర్మార్గుడు ఇట్లా ఇంత దుష్ నేను సంధ్యావందనం చేస్తూ సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటే ఉచ్చం నీచం లేకుండా చూడకుండా నా చేతిలో ఉమ్మేశాడు అని చెప్పి వాడు పైకి చూస్తాడు. పైకి చూసేటటువంటి ఆ గంధర్వుడు విమానంలో హాయిగా పాడుకుంటూ వెళుతున్నట్టుగా కనపడుతుంది. కనపడి ఓరి దుర్మార్గుడా నువ్వా అని చెప్పి ఈయన ఏం చేస్తాడంటే వెంటనే శ్రీకృష్ణుడు అదే అక్కడే శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్ళి, శ్రీకృష్ణుడు రాజుగా ఉంటాడనమాట. రాజుగా ఉన్నప్పుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ ఇట్లా పెద్ద ఘోర నేరం జరిగింది, ఒకడు నేను సూర్యుడు ఈ చిత్రసేనుడు అనేవాడు నేను అర్ఘ్యం విడుస్తూ ఉంటే సూర్యుడికి అందులో ఉమ్మి వేశాడు వాడు, వాడిని నువ్వు ఏమైనా సరే నువ్వు సూర్యాస్తమయం లోపల వాడిని చంపి తీరాలి, అంత మహాపాపం చేశాడు వీడు అనగానే కృష్ణుడు సరే ఇంత ఘోరమైన పాపం చేశాడా, ఇంత దుర్మార్గం చేశాడా, నేను సాయంత్రం లోపల వాడిని ఎట్లా అయినా సరే నా నేను మట్టు పెట్టేస్తానని కృష్ణుడు వెంటనే మరి వచ్చి ఒక నేరం చెప్పినప్పుడు వెంటనే అది శరణు వేడినప్పుడు చెప్పాలి.
శరణు వేడినప్పుడు అభయం ఇవ్వాలి.
సరే అయితే ఈ ఈ ఈ నారదుడు అనే ఒకవాడు వాడు ఒకడు ఈ మధ్యలో ఒక నారదుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడేంటి యూనివర్సల్ టూరిస్ట్ వాడు, వాడికి ఎప్పుడు టూరిస్ట్ వీసా ఉంటుందన్నమాట. వాడు అన్ని ప్రదేశాలకి ఆయన తిరుగుతూ ఉంటాడు.
ఇక్కడ విషయాలు ఊళ్ళోకి ఊళ్ళో విషయాలు చెప్తూ ఉండేవారు నారదుడు.
ఇక్కడికి అక్కడికి మోసేవాళ్ళు ఇక్కడ మన దగ్గర నార ఉంటారు కదా. వాడు ఈ నారదుడు అనే ఆయన, వాడు అని అనకూడదు, ఆయన కూడా దేవదూత, మహాముని, యోగి, ఊరికే సరదాగా చెప్తున్నాను ఒక ఈ అపేక్ష భావంతో. ఈ నారదుడు అప్పుడే అక్కడ జరిగినటువంటి విషయం వింటాడు. ఆయన ఏంటి వినేసి ఏం చేశాడు, దబదబా వెళ్ళి ఈ చిత్రసేనుడికి వెళ్ళి చెప్తాడు, ఒరే బాబు నీకు మూడింది, సాయంత్రం లోపల నువ్వు చస్తావు, అక్కడ కృష్ణుడు నిన్ను చంపడానికి ప్రతిజ్ఞ పూనాడు, నువ్వు ఇట్లా ఉమ్మేసినది వాడి వాడి చే గాలవుడనే ముని యొక్క చేతిలో పడిపోయింది, నీకు మూడిందిరా అని చెప్పి చెప్తాడు. ఈ వీడు చిత్రసేనుడు గజగజలాడిపోతాడు. అమ్మో కృష్ణుడు అంతటి వాడు నన్ను చంపుతాడంటే నాకు ఎక్కడ రక్షణ, ఎక్కడ నేను ఎక్కడ పరిగెత్తాలి, ఏ లోకాలకి పో పోవాలి, పోవటానికి వీల్లేదు, నేను ఏం చేయాలని లబో లిబో లబో దిబో అని ఏడవటం మొదలు పెడతాడు. ఏడవటం మొదలుపెట్టి ఈ నారదుడి కాళ్ళ మీద పడతాడు. నారద నువ్వే నాకు ఏదైనా ఉపాయం చెప్పు, నువ్వే కదా నాకు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చావు నన్ను చంపుతాడు కృష్ణుడు అని చెప్పి, కాబట్టి నాకు ఏదైనా కాస్త ఉపాయం చెప్పవయ్యా, నన్ను రక్షించి నన్ను రక్షించు, నేను కావాలని పాపం చేయలేదు, తెలియక పాపం చేశాను, నేను ఆ ముని అక్కడ ఉన్నట్టుగా నాకు తెలియదయ్యా, నేనేదో ఆడుతూ పాడుతూ తిరుగుతూ నేను చేసిన పని అది, నేను ఎవరిని ఉద్దేశించి చేసింది కాదని చెప్తాడు నారదుడు. సరే నారదుడు అంటాడు కదా, సరే నీకు ఒక అని నారదుడు వాడికి చెవిలో ఒక రహస్యం చెప్తాడు. సరే అత ఆ రహస్యం చెప్పిన తర్వాత చెప్పి నారదుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వీడేం చేస్తాడు, ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి బాగా విచారంగా కూర్చుంటాడు. ఈ ఈ చిత్రసేనుడికి ఇద్దరు భార్యలు ఉంటాడు, సంధ్యావళి రత్నావళి అని ఇద్దరు భార్యలు ఉంటారు. సో ఆ భార్యలు మరి భర్త చాలా విచారంగా ఉంటే ప్రతి భార్య అడిగేది, ఏమైందండి, ఎందుకు అట్లా ఉన్నారు, ఎందుకు దిగులుగా ఉన్నారు, ఇవాళ ఏమైనా ఆఫీసులో కష్టం వచ్చిందా ఏమిటి, నాకు మాతో నాతోనే చెప్పాలి కదా, మాతో చెప్తే మేము ఏదైనా సహాయం చేస్తాను ఇద్దరు భార్యలు గోముగా అడిగారు భర్తని.
నాతో కూడా చెప్పకూడదా?
ఏం కాదు మీకు తెలియదు లేవే, మీ వల్ల కాదు, మీరంతా ఆడవాళ్ళు, మీ వల్ల ఎక్కడవుతుంది అని చెప్పి చెప్తారు. అంటే లేదండి మాకు తోచిన సహాయం మేము చేస్తాం, మీరు మా భర్త, మీకు మేము సహాయం చేస్తామని ఇద్దరు భార్య ఇద్దరు చెప్తారు. చెప్పినప్పుడు సరే మీరు మీ వంతు సహాయం చేస్తానంటారు అంటున్నారు కాబట్టి నాకు చిన్న సహాయం చేయండి అని చెప్పి భార్యకి ఇద్దరికి ఏం చేయాలో చెప్తాడు. చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు ఏం చేస్తారు, గట్టిగా ఏడుస్తూ రోదిస్తూ మా భర్తను ఎవరు కాపాడతారు, మా భర్తను ఎవరు కాపాడతారు అని చెప్పి సుభద్ర అని అర్జునుడి భార్య ఉంటుంది, ఆమె శ్రీకృష్ణుడి చెల్లెలు. ఆమె ఇంటి దగ్గరికి వెళ్ళి వాకిట్లో కూర్చొని పెద్దగా గుండెలు కొట్టుకుని ఏడుస్తూ ఏడవటం మొదలుపెట్టారు. మమ్మల్ని ఎవరు కాపాడతారు, మే మేము విధవలం అయిపోవాల్సిందేనా, మా భర్తని చంప చంపేస్తారా, అన్యాయంగా చంపుతారా, ఆయన ఏం పెద్ద తప్పు చేయలేదు, కావాలని చేయలేదు, మాకు ఇట్లా ఇటువంటి యోగ్యత రాసిందా అని గట్టిగా గుండెలు కొట్టుకుని సుభద్రాదేవి ఇంటి దగ్గర కూర్చుని ఏడవటం మొదలుపెట్టారు. సుభద్రాదేవి అర్జునుడికి భార్య, శ్రీకృష్ణుడికి చెల్లెలు కూడా. సరే ఆవిడే ఆవిడ వాకిట్లో కూర్చుని వీళ్ళిద్దరు శోకాలు పెడుతున్నారు, ఈ రత్నావళిను అదంటే సంధ్యావళి ఇద్దరు ఏడుస్తూ ఉండేటప్పటికి తలుపు తీసి చూసింది. ఇప్పుడు మనం కూడా వా మన వాకిట్లో ఏమన్నా ఏడుస్తుంటే తలుపు తీసి చూస్తాం కదా, బయటకు వస్తాం.
ఆవిడ బయటకు వచ్చింది. బయటికి రాగానే వీళ్ళిద్దరు ఏం చేస్తారు, ఆవిడ కాళ్ళు రెండు గట్టిగా పట్టుకున్నారు. గట్టిగా పట్టుకుని, అమ్మా నువ్వు మహాపతివ్రతవి, నువ్వే మమ్మల్ని కాపాడాలి, ఇట్లా మా భర్తకి పెద్ద ఆపద వచ్చింది, కృష్ణు ఆపద వచ్చింది అంటారు అని చెప్పరు. ఆపద పెద్ద ఆపద వచ్చింది, సాయంత్రం లోపల వాడు చస్తాడని చెప్పి ఒక పెద్ద మాకు విష చచ్చిపోతాడని ఒక విశేషం తెలిసిందని చెప్పి ఇద్దరు ఏడవటం మొదలు పెడతారు. అప్పుడు సుభద్రాదేవి అంటుంది, ఏంటి సుభద్ర అనే దగ్గరికి నా దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మీకు భయమా? భయపడద్దు, ఎందుకంటే నా అన్న చాలా గొప్పవాడైనటువంటి కృష్ణుడు, నా భర్త భూ మొత్తము అన్ని లోకాలు జయించినటువంటి అర్జునుడు, గొప్ప గొప్ప అదంటే గాండీవం పొందినవాడు అతను, పార్థుడు, పార్థసార పార్థుడు.
వీరుడు.
సో అతను ముల్లోకాలు జయించినటువంటి వీరుడు. నా భర్త గొప్ప వీరుడే, నా అన్నగారు కూడా గొప్ప వీరుడే, వాళ్ళిద్దరూ నా అండ ఉన్నారు. కాబట్టి మీరు నేను మీకు ఏ సహాయమైనా చేసి మీ కష్టాన్ని తొలగిస్తాను, కాబట్టి మీరు అసలు ఏడవద్దు అని అంటారు. ఏడవద్దు అనేటప్పటికి వీళ్ళిద్దరు కళ్ళు తుడుచుకుని, అసలు కష్టం అక్కడే వచ్చిందమ్మా, మీ అన్నగారే మమ్మల్ని చంపుతానని, మా భర్తని చంపుతానని చెప్పాడు, మరి మా గతి ఏం కావాలి, అదేంటి మా అన్నయ్య ఎందుకు చంపుతాడన్నాడు అని ఈ సుభద్ర వాళ్ళని అడుగుతుంది. అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు, ఇట్లా మా భర్త తెలియక ఉమ్మేయటం, అది కాస్త ఒకడికి ఒకడి చేతిలో పట్టడం, వాడు కృష్ణుడిని శరణుజొచ్చటం, కృష్ణుడు వాడిని చంపుతాను అని చెప్పి అంటాం, ఇదంతా జరిగిందంతా చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు మరి సుభద్ర ఏం చేస్తుంది, అన్నగారికి అన్నగారికి అత్యంత ప్రియమైన చెల్లెలు ఆవిడే, అన్నగారితో ఆవిడ ఫైటింగ్ పెట్టుకోలేదు కదా, అందుకని అరే కష్టం వచ్చింది ఏం చేయాలా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడ తన భర్తకి చెప్తుంది. భర్త ఎవరు? అర్జునుడు. అర్జునుడికి చెప్తుంది, అర్జున ఇట్లా జరిగింది, మరి అర్జున అని భర్తని పేరు పెట్టి పిలవలేదనుకో, ఏమండి ఏమండి మరి ఇట్లా జరిగింది, ఘోరం జరిగిపోయింది, మా అన్నగారు ఇట్లా చంపుతానని అంటున్నారట, ఆ స్త్రీలు ఇద్దరు ఇక్కడికి వచ్చారు, వాకిట్లో కూర్చున్నారు, ఏకధారగా ఏడుస్తున్నారు, ఏం చేద్దాం మరి మీరే వాళ్ళకి ఏదైనా తరుణోపాయం చూపించాలంటే, అప్పుడు అర్జునుడు మరి వాళ్ళు ఇంతలోకి ఆడవాళ్ళిద్దరూ లోపలికి వచ్చి అర్జునుడి కాళ్ళు కూడా వాడు అర్జునుడికి కూడా దండం పెడతారు.
ఏమండి అంటే భార్య చెప్పింది కదా, పైగా భార్య రికమెండేషన్.
సరే భార్య రికమెండేషన్ కదా, భార్య రికమెండేషన్ ఏ భర్త కాదనలేడు. సరే ఎప్పుడైతే ఆ స్త్రీలు ఇద్దరు లోపలికి వచ్చి అర్జునుడికి పాదాభివందనం చేస్తారు, మరి అభయం ఇవ్వాలి. ఇప్పుడు మనకు కూడా ఆశ్రమంలో ఎవరైనా దుఃఖంతో వస్తే ఫస్ట్ మనం ఇమీడియట్గా వాళ్ళకి రిలీఫ్ ఇస్తాం, ఇవ్వాల్సిందే, మనకి ఎంత ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళకి రిలీఫ్ ఇవ్వాల్సిందే. సో అభయం ఇచ్చేసాడు. ఎట్ట ఎంతటి శత్రువు అయినా ఆశ్రమానికి వచ్చినప్పుడు వాడికి మనం అన్ని మర్యాదలు చేయాల్సిందే. సో ఆ విధంగా అర్జునుడు కూడా మీకు మీరు ఎందుకు మీరు దుఃఖించద్దు, నేను నీ భర్తని కాపాడుతాను, నా క్షత్రియ ధర్మమైంది, నిన్ను కాపాడుతానని చెప్పి అర్జునుడు చెప్పడం జరిగింది. సరే ఎట్లా మరి సాయంత్రం లోపల వీడికి చావు రాసి పెట్టింది. ఇంకా అప్పుడు ఈ ఇక్కడ అర్జునుడు అభయం ఇచ్చిన సంగతి నారదుడుగా నారదుడు వెళ్ళి కృష్ణుడితో చెప్తాడు. అర్జునుడు అంత పని చేశాడా, సరే నేను తెలుసుకుంటాను, నేను వాడి సంగతి అర్జునుడి సంగతి చూస్తానని కృష్ణుడు అంటాడు. కృష్ణుడు అర్జునుడేమో నేను కృష్ణుడి సంగతి తెలుస్తానని ఇద్దరు యుద్ధానికి బయలుదేరుతారు. సాయంత్రం అయ్యే లోపల మరి యుద్ధానికి బయలుదేరుతారు. అర్జునుడేమో ఈ చిత్రసేనుణ్ణి కాపాడటానికి, కృష్ణుడేమో ఆ చిత్రసేనుణ్ణి వధించటానికి గా గాలవుడు అనే మునిని ముని యొక్క మునికి ఇచ్చినటువంటి మాట నిలుపుకోవటానికి. సరే ఇద్దరు గొప్పగా ఫైటింగ్ చేయటం మొదలు పెడతారు. ముల్లోకాలు గడగడ గడలాడిపోయినాయి. ఇద్దరు మహాయోధులాయే, గడగడలాడిపోతున్నాయి. అందరూ ఆకాశంలో నుంచి దేవతలు దేవదూతలు అందరూ వచ్చి చూడటం తొంగి చూడటం మొదలు పెడుతున్నారు, భయపడిపోతున్నారు. కృష్ణుడు లేకపోయినా లోకమంతా అంధకారం అయిపోతుంది. అర్జునుడు అంతకంటే గొప్పవాడు. ఎట్లా వీళ్ళిద్దరి మధ్య ఫైటింగ్ ఎట్లా ఆపాలో ఎవ్వరికీ తెలియలేదు. సో అప్పుడు సుభద్ర ఏం చేస్తుందంటే, ఇది కాదు, నేను అన్నకి ఇష్టమైన దాన్ని, నా భర్తకి ఇష్టమైన దాన్ని, కాబట్టి నేనే ఏదో చెయ్యాలని దబదబా యుద్ధం జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో నిలబడి అన్న అన్న కాళ్ళ మీద పడుతుంది, అట్లాగే భర్త భర్త కాళ్ళ మీద కూడా దయచేసి మీరిద్దరూ కొట్టుకోవద్దు అని చెప్పి ఇద్దరిని ప్రార్థిస్తుంది. ప్రార్థించినప్పుడు అప్పుడు కృష్ణుడు మరి బాణం అర్జునుడి మధ్యలో చెల్లెలుంది, బాణం అర్జునుడి మీద వెయ్యలేడు కదా, అట్లాగే అర్జునుడు కూడా మధ్యలో భార్య ఉండేటప్పటికీ కృష్ణుడి మీద బాణం వెయ్యలేక కొద్దిసేపు ఆగుతారు. ఆగేటప్పటికీ ఈ గాలవుడు ఎవరైతే ముని ఉంటాడో వాడికి అర్థమైంది, తన వల్ల కృష్ణార్జున యుద్ధం ఎంతో ఎంతో ప్రేమ కలిగినటువంటి స్నేహితుల మధ్య యుద్ధం యుద్ధం వస్తోంది, అట్లాగే లోక లోకానికి పెద్ద అపకారం జరిగిపోతుందని ఈ ముని కూడా అర్థం చేసుకుని సరే పోన్లే వాడిని ఆ చిత్రసేనుడిని క్షమిద్దామని చెప్పి వచ్చి కృష్ణుడికిను అర్జునుడికి ఒక దండం పెట్టి, నాయన మీ ఇద్దరూ ఫైటింగ్ చేసుకోవద్దు నా వల్ల, పోనీలే వాడేదో తప్పు తెలియక వాడు ఉమ్మేశాను అంటున్నాడు కాబట్టి వాడిని నేను క్షమిస్తాను అని ఆ ఈ గాలవుడు ఎప్పుడైతే అనగానే అప్పుడు ఆ చిత్రసేనుడు వచ్చి ఈ గాలవుడి కాళ్ళ మీద పడి, అయ్యా నేను మీకు నేను చాలా పాపం చేశాను, మీకు నిష్కృతికి మీరు నాకు ఏదైనా చిన్న శిక్ష విధించండి, ఆ శిక్ష నేను తీసుకుంటాను, కానీ దయచేసి కోపం తెచ్చుకోకండి అని ఆ ముని కాళ్ళ మీద పట్టడం. సో ఆ విధంగా అంటే ధర్మం కోసము ఒక్కొక్కప్పుడు మన ఆత్మీయులతోటి, ఇది ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆత్మీయులతోటి మనకి యుద్ధం వస్తుంది. ఇప్పుడు ఆశ్రమంలో మనకి జరుగుతున్నది అదే, ఎంతో ఆత్మీయులు, ఎంతో ప్రియమైనటువంటి వాళ్ళు, వాళ్ళతోటి మనం ఒక్కొక్కసారి యుద్ధానికి వెళ్ళవలసి వస్తుంది. సో ఈ అర్జునుడు నాకు ఆత్మీయుడు కదా, వాడితో నేను యుద్ధం చేయనని కృష్ణుడు అనలేదు. అట్లాగే అర్జునుడికి అర్జునుడు తెలుసు తన భారత యుద్ధం గెలిచానంటే వెనకాల కృష్ణుడు ఉండటం వల్లే, కానీ యుద్ధం చేయటానికి రెడీ అయ్యాడు. సో ఇట్లా స్వధర్మం కోసం ప్రాణాలు అర్పించటానికి కూడా మనం వెనకాడకూడదు. స్వధర్మం శ్రేయో శ్రేయస్కరం, శ్రేయ దానికి మించినది ఒకటి లేదు. ఇక్కడ స్వధర్మం అంటే మళ్ళీ మనం మొదటికొద్దాం, మనలో ఉన్నటువంటి ధర్మ ధర్మదేవత అయినటువంటి ఆ పరమాత్మని తెలుసుకోవటమే స్వధర్మము. ఆ తెలుసుకోవటంలో మనకి ఎటువంటి కష్ట నష్టాలు వచ్చినా కానీ మనం ఎదుర్కొని దాన్ని సాధించి ఈ మానవ జన్మని సఫలీకృతం చేసుకోవాలి. ఇది దీని గురించినటువంటి చిన్న కథ. ఇంకా దీని గురించినటువంటి రేపు విశేషాలు మనం చెప్పుకుందాం. ఇప్పటితో మనం ఆపుదాం.